ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు ప్రపంచాన్నే ఏలుతున్న టెక్నాలజీ ఇది. ప్రాంప్ట్ ఇచ్చి సమాచారం తెలుసుకోవడం నుంచి ఏకంగా సినిమాలు, వెబ్ సిరీస్లు తీసే వరకు ఈ సాంకేతికత వాడుతున్నారు. ఏఐ వాడకపోతే పోటీలో నెగ్గుకు రావడం కష్టమైపోయిందన్నట్లు మారింది పరిస్థితి, ఏ రంగంలో అయినా సరే. అందుకే అన్ని సెక్టార్స్ క్రమంగా కృత్రిమ మేధ వైపు మల్లుతున్నాయి. వైద్య, ఆరోగ్య రంగాలు కూడా ఇందుకు వేదికగా మారుతున్నాయి. టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో ఎప్పుడూ ముందుండే సీఎం చంద్రబాబు రాష్ట్రంలోనూ ఆ ప్రాజెక్టులు చేపడుతున్నారు. ఏఐ వాడకంలో ప్రపంచంతో పోటీ పడాలని కృత నిశ్చయంతో ఉన్నారు. అందుకు తగ్గట్లుగానే వైద్య రంగంలో ఏఐ వినియోగంపై పక్కా ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి.
వైద్య రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం పెరుగుతోంది. ఇప్పటికే ఈ సాంకేతికత చాలా విధాలుగా వైద్యులకు సహకారం అందిస్తోంది. వ్యాధులను గుర్తించడం నుంచే చికిత్స చేయడం వరకు సాయపడుతోంది. ఇప్పటికే సౌదీ అరేబియాలో, చైనా వంటి దేశాల్లో అధికారికంగా ఏఐ క్లినిక్లు పనిచేస్తున్నాయి. భారత్లోనూ ఈ తరహా వైద్య విధానాలను విస్తృతంగా అందుబాటులోకి తేవాలని భావిస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఈ ప్రక్రియలో ముందు వరుసలో నిలవాలని సంకల్పించింది ఆంధ్రప్రదేశ్. అందుకే ఏఐ ఆధారిత జాతీయ సదస్సుకు ఏపీ వేదికైంది. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పంతొమ్మిది, ఇరవై తేదీలలో నిర్వహించబోయే ఇండియా ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్లో ఈ జాతీయ వ్యూహాన్ని అధికారికంగా విడుదల చేయనుంది. ఆ సమయానికి ఏపీ కూడా ఓ వ్యూహంతో సిద్ధం కానుంది. దేశవ్యాప్తంగా ఆరోగ్య రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని అమలు చేయడానికి ఐసీఎంఆర్, WHO వంటి సంస్థల సహకారంతో ఒక సమగ్ర వ్యూహం రూపొందిస్తోంది కేంద్రం. ఐదు అంశాలను అందుకు ప్రధానంగా ఎంపిక చేసుకుంది. పూర్తి ఆరోగ్య డేటా సేకరించి భద్రపరచడం, రోగుల గోప్యతకు నైతిక నిబంధనలను రూపొందించడం ఇందులో ప్రధానమైనవి. మానవ వనరులను సమర్థంగా వినియోగించుకునేందుకు వైద్యులకు, సిబ్బందికి ఏఐ పరికరాలపై శిక్షణ ఇవ్వడమూ కీలకమే. ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థలకు ఏఐని అనుసంధానించడానికి తొలి ప్రాధాన్యమిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. విజయవాడ వేదికగా ఇందుకు సంబంధించి ఓ వర్క్షాప్ నిర్వహించింది. ఏపీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ను డిజిటల్ హెల్త్ హబ్గా మార్చేందుకు సంజీవని పేరిట ఓ ప్రాజెక్టును ప్రకటించారు. ఇందులో భాగంగా డిజిటల్ హెల్త్ కార్డులను ప్రయోగాత్మకంగా కుప్పం నియోజకవర్గంలో ప్రారంభించారు. ఈ విధానాన్ని ఏడాదిలో రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయబోతున్నారు. వ్యాధి వచ్చాక చికిత్స చేయడం కాకుండా ఏఐ విశ్లేషణ ద్వారా ముందే గుర్తించడం ఈ ప్రాజెక్టు ప్రధాన ఉద్దేశం. రాష్ట్రంలో ప్రజలను ఎక్కువగా ఇబ్బంది పెట్టే పది రకాల వ్యాధులు గుర్తించి ఏఐ ఆధారిత విశ్లేషణల ద్వారా వాటి నివారణపై దృష్టి సారించడమే లక్ష్యం. గేట్స్ ఫౌండేషన్ అంతర్జాతీయ నిపుణుల కమిటీ సహకారంతో ఈ టెక్నాలజీని అభివృద్ధి చేస్తున్నారు.
సీజనల్ డిసీజెస్ అయితే ఏమి, వెక్టర్ బార్న్ డిసీజెస్, అట్లానే non communicable diseases, maternal health, child health, రకరకాల ఏవైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రోగ్రామ్స్ ఉన్నాయో అన్నిటివి తాలూకా డేటా మన హెల్త్ డిపార్ట్మెంటే కాకుండా ఒక సరైన సెక్యూర్ డేటా ఎన్వైరన్మెంట్లో డేటా లేక్లో కూడా పెట్టాం. ఆర్టీజీఎస్ ద్వారా ఈ డేటాని అనలైజ్ చేసుకునే కార్యక్రమాన్ని కూడా పెట్టడం జరిగింది. పేషెంట్ హెల్త్ యాప్ ఎట్లా పెట్టుకోవాలని, అట్లానే దాని గురించి ప్రైవసీ గార్డ్ రైల్స్ ఏం పెట్టుకోవాలని, ఇవన్నీ విషయాల గురించి విస్తృతంగా చర్చించారు.
సంజీవిని డిజిటల్ హెల్త్ రికార్డ్స్లో భాగంగా ఏడాదిలోగా ప్రజల డిజిటల్ హెల్త్ రికార్డులు సిద్ధమవుతాయని కీలక ప్రకటన చేశారు సీఎం చంద్రబాబు. రాష్ట్ర హెల్త్ కేర్ రంగాన్ని డిజిటలైజ్ చేయడమే లక్ష్యంగా పెట్టుకున్న ప్రభుత్వం ముందుగా సంజీవనితో ఈ పని మొదలు పెట్టనుంది. ఆరోగ్య రంగంలో టెక్నాలజీని వాడనుంది. పేషెంట్స్కు సంబంధించిన హెల్త్ రికార్డులను డిజిటలైజ్ చేసి వాటిని హెల్త్ కేర్ ప్రొవైడర్స్కు అందుబాటులో ఉంచడం మొట్టమొదటి ఉద్దేశం. ఇలా చేయడం వల్ల ఆరోగ్య సేవల్లో వేగంతో పాటు పారదర్శకత పెరుగుతుందని భావిస్తోంది. డిజిటల్ హెల్త్ రికార్డ్ అంటే రాష్ట్రంలోని పౌరులందరి హెల్త్ హిస్టరీ డిజిటల్ రూపంలో నమోదవుతుంది. ఆయా వ్యక్తుల medical conditions, treatments, medications, lab reports వివరాలన్నీ ఈ రికార్డులోనే ఉంటాయి. డాక్టర్ కన్సల్టేషన్ సమయంలో ఈ డిజిటల్ హెల్త్ రికార్డ్ డయాగ్నోస్ చేయడంలో సహకరిస్తుంది. ఇదే సమయంలో వైద్య సేవల్లో డ్రోన్లను వినియోగించేందుకు ఏపీ ప్రభుత్వం గేట్స్ సంస్థతో చర్చలు జరుపుతోంది. గిరిజన ప్రాంతమైన అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కేంద్రంగా డ్రోన్ల ద్వారా నిర్దేశించిన ప్రాథమిక, ప్రాంతీయ, సామాజిక ఆరోగ్య కేంద్రాలకు మందులు, బ్లడ్ యూనిట్లు పంపించాలని యోచిస్తోంది. అరుణాచల్ ప్రదేశ్లో డ్రోన్ల ద్వారా మందులు, బ్లడ్ యూనిట్లు పంపుతున్న సంస్థ ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కింద ఉచితంగా తొమ్మిది నెలల పాటు రాష్ట్రంలో సేవలందించేందుకు ముందుకు వచ్చింది. పాడేరు కేంద్రంగా మూడు నుంచి నాలుగు డ్రోన్లను వినియోగించే అవకాశం ఉంది. ఇలా వైద్య ఆరోగ్య రంగాల్లో వీలైనంత మేర సాంకేతికతను వాడేందుకు గట్టిగానే ప్రయత్నాలు చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం.
మెడిసిన్స్ని మారుమూల ప్రాంతానికి పంపించడానికి డ్రోన్స్ని వాడుతున్నాం. ఆ డ్రోన్స్ని వాడే సమయంలో ఏఐ అప్లికేషన్స్ను కూడా ఏఐ ఎనేబుల్డ్ డ్రోన్స్ని వాడుతున్నాం. మనం మందులు ఆ విధంగా మారుమూల ప్రాంతాలకి, కొండ మీదకి పంపించగలుగుతున్నాం. అదేవిధంగా అక్కడ పేషెంట్స్ బ్లడ్ శాంపిల్స్ ఇవ్వడానికి కిందకి దిగరు. అలాంటి సందర్భంలో కూడా ఆ పేషెంట్స్ బ్లడ్ శాంపిల్స్ తీసుకుని మన ఏరియా హాస్పిటల్స్, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఆ బ్లడ్ శాంపిల్స్కి సంబంధించి అన్ని విధమైన అన్ని రకాలైన టెస్టులు చేయించి రిపోర్ట్స్ కూడా వారికి డిజిటల్ రిపోర్ట్స్, సెల్ ఫోన్ ఉంటే సెల్ ఫోన్ నంబర్కి డిజిటల్ రిపోర్ట్స్ కూడా ఆల్రెడీ పంపించడం జరుగుతుంది.
మళ్లీ ఏఐ విషయానికి వస్తే వైద్య రంగంలో ఈ టెక్నాలజీ వ్యాధి నిర్ధారణను సులభతరం చేస్తుంది. ఎక్స్రే, ఎంఆర్ఐ స్కాన్లను ఏఐ ద్వారా విశ్లేషించి క్యాన్సర్ వంటి వ్యాధులను ప్రాథమిక దశలోనే గుర్తించవచ్చు. ఉదాహరణకు గిరిజన ప్రాంతాలు, శివారు గ్రామాల్లోని ప్రజలు, ఇంటి నుంచి బయటకు వెళ్లలేని వృద్ధులకు సులభంగా రక్తం, ఇతర ఆరోగ్య పరీక్షలు చేసేందుకు కొత్తగా కిట్లు అందుబాటులోకొచ్చాయి. ఇన్స్టా I clinic పేరిట రెమిడో కంపెనీ రూపొందించిన కిట్తో కంటి శుక్లాలు, ఐరిస్ సమస్యలు, షుగర్ ఉన్న వారిలో వచ్చే రెటినోపతి సమస్యలను గుర్తించవచ్చు. మొబిలాబ్ కిట్ ద్వారా ఇరవై ఐదు రకాల రక్త పరీక్షలు చేయవచ్చు. ఏఐ ఆధారంగా పనిచేసే ఈ కిట్లు నిమిషాల్లోనే రిపోర్ట్లు ఇచ్చేస్తాయి. రోగి పేరుతో క్లౌడ్లో మెడికల్ రికార్డ్ నంబర్ నమోదవుతుంది. వైద్యుడి దగ్గరికి వెళ్లి ఆ నంబరు చెబితే చాలు, వారికి పూర్తి రిపోర్ట్ కనిపిస్తుంది.
ఒక డిస్ప్లే డివైస్ వచ్చి గన్ ఆకారంలో ఉంటుంది. అది కంటికి సంబంధించిన రుగ్మతలను ఈజీగా కనిపెట్టొచ్చు. ఈ డివైస్ కంటికి దగ్గరగా పెడితే రెండు మూడు ఫోటోలు జనరేట్ చేస్తుంది. ఆ ఫొటోస్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అనలైజ్ చేసి మన కంట్లో ఏదైనా రుగ్మతలు, ఏజ్ రిలేటెడ్ వచ్చే రుగ్మతలు కానీ, ఏఎంబి అంటారు దాన్ని, అది కానీ, డయాబెటిక్ గ్లుకోమా కానీ, రెటినోపతి కానీ, ఈ మూడిట్లో ఏదున్నా సరే సిక్స్ సెకండ్స్లో రిపోర్ట్ జనరేట్ చేసి మన చేతికి ఇచ్చేస్తుంది. దీనివల్ల పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళి అనవసరమైన ఖర్చులు పెట్టాల్సిన అవసరం లేకుండా ఈ డివైస్ వల్ల మనకు లెస్ దాన్ సిక్స్ సెకండ్స్లో మనకి రిపోర్ట్ జనరేట్ చేసి చేతికి ఇచ్చేస్తుంది. తద్వారా మనం తగిన జాగ్రత్తలు తీసుకోవచ్చు.
టెలిమెడిసిన్ ప్లాట్ఫామ్లను ఏఐ ఆధారంగా ఉపయోగించవచ్చు. అంటువ్యాధులు వ్యాపించే అవకాశాలను ఏఐ ముందే అంచనా వేస్తుంది. ముందస్తు నివారణ చర్యల వల్ల దీర్ఘకాలిక వైద్య ఖర్చులు తగ్గుతాయి. చైనాలో ఏఐ ఆధారంగా నలభై రెండు మంది వర్చువల్ డాక్టర్లతో ఏజెంట్ హాస్పిటల్ ప్రారంభమైంది. మొత్తం ఇరవై ఒక్క విభాగాల్లో సేవలందిస్తోంది. బాధితుడి లక్షణాలను తెలుసుకోవడం దగ్గర్నుంచి జబ్బు నిర్ధారణ, రిహాబిలిటేషన్, ఫాలో అప్ అన్నీ పర్యవేక్షిస్తుంది. భారత్లో ఎయిమ్స్ వంటి ప్రముఖ వైద్య సంస్థలు విప్రో, జీఈ హెల్త్ కేర్ వంటి టెక్నాలజీ కంపెనీలతో చేతులు కలుపుతున్నాయి. ఏఐ ఇన్నోవేషన్ హబ్స్ను నెలకొల్పుతున్నాయి. కేంద్ర ఆరోగ్య శాఖ ఎయిమ్స్ ఢిల్లీతో పాటు మరికొన్ని సంస్థలను Centre for Excellence for Artificial Intelligence గుర్తించింది.
మన రాష్ట్రం ఆల్రెడీ ఈ టెక్నాలజీ వాడకంలో హెల్త్ సెక్టర్లో ముందుంది. ఆ, దేశంలోనే ఎక్కువ సంఖ్యలో ఆబా ఐడి జనరేట్ చేయడం కానీ, ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డు జనరేట్ చేయడం కానీ మనమే నంబర్ వన్గా ఉన్నాము. ఎక్కువ మాన్యువల్గా చేస్తున్న విషయాలు మొత్తం కూడా డిజిటైజ్ చేసుకోవడానికి, తర్వాత ఇప్పుడు మనకు ఏదైనా సమస్య వస్తే ఆ సమస్య వచ్చిన తర్వాతనే మనకి తెలుస్తుంది. దాన్ని ముందుగానే దాన్ని ప్రెడిక్ట్ చేసుకోవడానికి, ప్రెడిక్టివ్ అనాలిసిస్ మీద, ప్రివెంటివ్ హెల్త్ మీద ఫోకస్ చేసుకోవడానికి ఏ ఏ టెక్నాలజీ ఉపయోగపడుతుంది కాబట్టి దానికి సంబంధించిన వివరాలు మొత్తం కూడా చర్చిస్తున్నారు.
మధునేత్రి ఏఐ ద్వారా నైపుణ్యం లేనివారు డయాబెటిక్ రెటినోపతిని గుర్తించొచ్చు. పదకొండు రాష్ట్రాల్లో ముప్పై ఎనిమిది ఆరోగ్య కేంద్రాల్లో అమలు చేస్తున్నారు. ఏఐ వైద్య సేవలు చాట్ బాట్స్ రూపంలోనూ అందుబాటులోకొస్తున్నాయి. ప్రైవేట్ ఆసుపత్రులు ఏఐ పరిజ్ఞానాన్ని శరవేగంగా అందిపుచ్చుకుంటున్నాయి. మైక్రోసాఫ్ట్ ఇండియా సహకారంతో గుండె జబ్బు, పక్షవాతం వంటి వాటి ముప్పు అంచనా వేసేలా అపోలో హాస్పిటల్స్ ఏఐను వాడుతోంది. ఆ బాటలో భారత్, ముఖ్యంగా ఏపీ ఆరోగ్య రంగాన గ్లోబల్ లీడర్గా ఎదగాలని భావిస్తోంది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో జాతీయ వ్యూహం ప్రకటించే ముందు దేశవ్యాప్తంగా ఐదు వర్క్షాప్స్ జరగనున్నాయి. ముంబై, ఢిల్లీ, నార్త్ ఈస్టులలో జోనల్ స్థాయి సదస్సులు నిర్వహించనున్నారు. కేంద్ర ప్రభుత్వం ఖరారు చేసే ముసాయిదా ఆధారంగా రాష్ట్రాల స్థాయిలో ఆరోగ్య రంగంలో ఏఐ అమలు వ్యూహాన్ని ఖరారు చేయనున్నారు. జాతీయ స్థాయిలో ఏఐ వినియోగం ఎలా ఉండాలన్న దానిపై ముసాయిదా తయారు చేసేందుకు సిద్ధమైంది కేంద్ర ప్రభుత్వం. రాష్ట్రంలో ఇప్పటికే అమల్లో ఉన్న డేటా ఆధారిత సేవలను కూడా పరిగణలోకి తీసుకోనుంది.